నుండి మేనరాశి వరకు సంపూర్ణ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను ఈరోజు మేషరాశి వారికి కదలిక చాలా చురుకుదనముతో వేగవంతంగా ఉంటారు అనుకున్న పనులు వేగంగా చేసుకుంటారు అలాగే విద్యార్థులకి అనుకూలంగా ఉంది ఉద్యోగస్తులకి సానుకూలంగా వాళ్ళ విజయం వైపు ప్రయాణం చేస్తారు కుటుంబంలో కలహాలు ఉండవు వృషభ రాశి వారికి చంద్రుడు పన్నెండవ రాశిలో ఉండి భరణి నక్షత్రంలో ఉండడం వల్ల వాళ్ళు కోరుకున్న ఆభరణాలు కొనుక్కోవడానికి అలాగే చాలా గెట్ గెదురు ప్రోగ్రాంలు చేసుకోవడానికి చాలా ఉత్సాహంగా ఉంటారు అనేక మనసులో ప్రశాంతత అధికారకంగా ఖర్చులు డబ్బులు ఎక్కువగా చేసేస్తూ ఉంటారు చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే మిథున రాశి వారికి లాభస్థానంలో చంద్రుడు అత్యంత శక్తివంతుడుగా ఉండడం వల్ల పోయిన డబ్బులు తిరిగి రావడం ఉంటుంది అలాగే ఉద్యోగ రీతిగా అభివృద్ధిపరమైన విషయాల్లో బలంగా కలిగిస్తుంది ప్రేమ విషయంలో అనుకూలత ఉంటుంది కుటుంబ కలహాలు తొలగిపోతాయి మానసిక ఒత్తిడి లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది కర్కట రాశికి దశమ స్థానంలో శూర్యు చంద్రుడు అత్యంత శక్తివంతుడుగా ఉండడం వల్ల ఉద్యోగ మార్పులు కానీ ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం పొందడం కానీ కుటుంబంలో సంతోషం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలు ప్రారంభిస్తారు ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం అనేది ఉంటుంది సింహరాశి వారికి భాగ్యరాశిలోకి చంద్రుడు అధికారమైన స్థానంలో ధన సంపాదన విషయంలో ఇబ్బందులు లేకుండా ఉంటారు ఆరోగ్యంలో మెరుగుపడుతుంది విమర్శనల శత్రు విమర్శలని తిప్పికొడతారు కుటుంబపరమైన విషయాల్లో సానుకూలత ఉంటుంది అలాగే కన్యా రాశి వారికి గ్రహస్థితి అష్టమ చంద్రుడు కొనసాగుతూ ఉన్నారు అందువల్ల విపరీతమైన ధన నష్టాన్ని కూర్చడానికి అప్పులు తీర్చుకోవడానికి ఈరోజు ఒక సందర్భంగా ఉంటుంది ఎదుటి వాళ్ళు ఇబ్బందులు మానసిక ఒత్తువులను అధిగమిస్తారు నోటి మాట వల్ల ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు ఎదురవుతాయి కుటుంబంలో కలహాల నుంచి బయటపడబడతారు ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటారు తులారాశి వారికి చంద్రుడు సప్తమ రాశిలో సంచారం విజయం వైపు ప్రయాణం చేస్తారు అనుకున్న పనులు విజయం పొందుతారు కళల్లో కోరికలన్నీ కూడా నెరవేరడానికి అవకాశం ఉంటుంది ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగు ఉంటుంది వృశ్చిక రాశి వారికి ప్రత్యేకంగా ఈరోజు సష్టమ స్థానంలో చంద్రుడు అనేక విధంగా గురువు యొక్క అనుగ్రహం ద్వారా అనుకున్న పనులు విజయవంతం ఉద్యోగ ప్రయాతనాలు విజయం పొందుతారు అనుకున్న పనులు అనుకున్నట్లు జరగడం జరుగుతుంది ధనుసు రాశికి పంచమ రాశిలో చంద్రుడు ఉండడం వల్ల పుత్ర సంతాన యోగం వివాహ యోగము అలాగే కుటుంబంలో సంతోషతం అన్ని విషయాల్లో విజయం పొందడానికి అవకాశం ఉంటుంది మకర రాశికి చంద్రుడు కేంద్ర రాశిలో ఉండడం వల్ల ప్రత్యేకంగా అదృష్టం ప్రారంభమవుతుంది వివాహం విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు కుంభరాశి వారికి చతుర్థంలో ఉన్న చంద్రుడు అధికారంలో లేక ఇబ్బందులు పడుతుంటారు మానసిక ఒత్తిడి ఉంటుంది మేనరాశి వారు ప్రత్యేకంగా దృష్టితో ఈరోజు విజయం వైపు నడిపించే అవకాశం ఉంది